నిజంగా ఇది చాలా బాధాకరమైన సంఘటన. అహ్మదాబాద్ టు లండన్ వెళ్ళాల్సిన ఫ్లైటు ఒక చిన్న కారణం వల్ల కుప్పకూలింది. అందులో ఎంతోమంది కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ అమ్మమ్మని కలిసి వస్తానని చెప్పిన ఇద్దరు మనవరాళ్ళు ఉన్నారు. ఒక ఫ్యామిలీ మొత్తం ఉంది తెలుసా అండి. ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఒకే ఒక యాక్సిడెంట్తో కుటుంబం మొత్తం. అసలు ఇలాంటి సంఘటన చాలా చాలా బాధాకరమైన విషయం. ఇద్దరు పైలట్స్ ఉన్నారు, పది మంది పనిచేసే వర్కర్స్ ఉన్నారు. దగ్గర దగ్గరగా రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. అది వెళ్ళి ఒక హాస్టల్ మీద క్రాష్ అయింది. అందులో అక్కడున్న వాళ్ళు ఇరవై రెండు మంది చనిపోయారు. ఏమీ సంబంధం లేకోకుండా ఆ కుటుంబాలకి ఎంత బాధ ఉంటుంది అనుకుంటుంటేనే మనసు చలించిపోతుంది. ఒక్క జీవితం.